హాయ్ ఫ్రెండ్స్, పిల్లల్ని పెంచడం ఒక కళ, కానీ ఇప్పటికీ తల్లిదండ్రులకు మాత్రం ఇది ఒక పెద్ద పరీక్ష. తరాలు మారుతున్న కొద్దీ పిల్లలలో హావభావాల్లో, భావోద్వేగాల్లో, మంచి చెడులు గ్రహించే విధానంలో వస్తున్న మార్పులే ఇందుకు కారణం. వీటన్నిటిని చూసి భయపడకుండా పాండా పేరెంట్స్ని చూసి ఫాలో అవ్వమంటున్నారు నిపుణులు. పేరెంట్స్లో మిగతా జంతువులతో పోలిస్తే పాండాలు ఎక్కువ బాధ్యతాయుతంగా ఉంటాయంట. అవి తమ పిల్లలకు రక్షణ కావాల్సిన సమయంలో సంరక్షిస్తూ మిగతా సమయంలో స్వతంత్రంగా వదిలేస్తాయంట. పాండాలు వాటి పిల్లల పెంపకంలో పూర్తి స్వేచ్ఛను ఇస్తాయి, కాకపోతే దూరం నుంచి పరిశీలిస్తుంటాయి. అలానే మనము చదువు, ఉద్యోగ, జీవిత భాగస్వామి ఎంపిక విషయంలో కూడా పిల్లల ఆలోచనలకు, నిర్ణయాలకు మద్దతు ఉండాలి, స్వేచ్ఛను ఇవ్వాలి. ఇది చేశాము మేము, ఇది చేశాం కాబట్టి మీరు ఇదే దారిలో నడవాలి. మనం చెప్పిందే చేయలేక, వాళ్ళకు నచ్చింది చెప్పలేక ఒత్తిడికి గురవుతారు. వాళ్ళకేం కావాలో, ఏం నచ్చుతుందో అదే చేసే పరిస్థితుల్లో కల్పించి పర్యవేక్షిస్తే చాలు. పాండా పిల్లలకి పాకే వయసు రాగానే చెట్లపైన వదిలేస్తాయంట. ప్రాక్టికల్ లెర్నింగ్ నేర్పించడం అన్నమాట. తప్పులు చేస్తూ నేర్చుకుంటేనే కదా మన పిల్లలకు తెలిసేది. అలాగే పిల్లలతో స్నేహితులుగా మెలగాలి. అదే చెప్తుంటూ పాండా పేరెంటింగ్ ఫాలో అవుతారా మరి మీరు కూడా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే నేను చేసిన వంటలు తీసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు ఈ కర్రీ ఇలాగా చేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఈ కర్రీ ఇలా చేసుకోండి. సర్జరీస్ తర్వాత కూడా ఇలాంటి కర్రీస్ చేస్తే బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా. ఇది కర్రీ టమాటా వేస్తే కొంచెం లూజ్ అవుతుంది. టమాటా మనకు దగ్గరికి కావాలంటే టమాటా వేయకుంటే డైరెక్ట్ 1 గ్లాస్ వేసి 3 విజిల్స్ తీయాలి. ఇలా దగ్గర కొంచెం ఆయిల్ పైకి వెళ్ళిన తర్వాత ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకొంచెం దగ్గరికి రావాలని చెప్పేసి ఒక గ్లాస్ వాటర్ వేసి 3 విజిల్స్ తీసాను. ఇంకొంచెం మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వంటలన్నీ పెడతాను పోస్టింగ్లో. Okay friends.